Hello friends, welcome back to Property Show A P. ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ లోన్ వచ్చే ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఫ్లోర్ కి ఒక ఫ్లాట్ ఉంటుంది అండ్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. Total five floors C R D A norms ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్ అండి. అండ్ అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. లోపలికి ఎంటర్ అవుతే లివింగ్ స్పేస్ అయితే చాలా పెద్ద లివింగ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. హాల్ చాలా పెద్దగా ఉంటుందండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసింది and ready to occupy stage లో ఉందండి. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉందండి. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ గానే చెప్తున్నారు. ఒక్క ఫ్లాటే ఉంది కాబట్టి ప్రైస్ కూడా తగ్గించే ఇచ్చే పాసిబిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. And ceiling ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసి ఉంది. రెడీ టు ఆక్యుపై స్టేజ్ లో ఉంది. అండ్ మీరు జస్ట్ నచ్చితే రిజిస్ట్రేషన్ చేయించుకోవడమే లేట్ అండి. అండ్ కిచెన్ కిచెన్ అయితే ఈ విధంగా ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా ఎక్కువ ర్యాక్స్ అయితే వచ్చినాయి. అండ్ ఫ్లోర్ కి ఒక్క ఫ్లాట్ ఇది. ఫోర్త్ ఫ్లోర్ లో ఒక్క ఫ్లాట్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. అండ్ వాష్ ఏరియా చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా big size wash area. And నివాస స్థలాల మధ్యలోనే ఉంటుంది, రెసిడెన్షియల్ ఏరియాలోనే ఉంటుందండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం కూడా రెసిడెన్షియల్ ఏరియాలోనే ఉంటుంది. అండ్ వాష్ ఏరియా చాలా బిగ్ సైజ్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. And total five floors apartment అండి ఇది. ఫోర్త్ ఫ్లోర్ లో అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి వాష్ బేసిన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. And master bedroom friends, and master bedroom ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో full wall cupboards and ceiling కూడా ప్రొఫైల్ లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ గుణదల అండి. Siddhartha medical college and N T R health యూనివర్సిటీకి కేవలం కిలోమీటర్న్నర డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఏరియా అయితే ఏరియా చాలా బాగా డెవలప్ అవుతుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇది ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది ఒక spacious three B H K flat. And మీకు ఎలిజిబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ టీవీ యూనిట్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈస్ట్ ఫేసింగ్ తో మెయిన్ డోర్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ సీట్ అవుట్ అయితే చాలా పెద్ద సీట్ అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ పూజ కూడా సపరేట్ గా రూమ్ వచ్చిందండి. పూజ రూమ్ ఈ విధంగా సపరేట్ గా పూజ రూమ్ కూడా వచ్చింది.
అండ్ బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. దానివల్ల వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఫ్రంట్ రోడ్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. అండ్ స్లైడింగ్ డోర్స్ తో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మొత్తం కూడా కంప్లీట్ చేసి ఉంది, రెడీ టు ఆక్యుపై స్టేజ్ లో ఉంది. అండ్ విండోస్ కూడా చాలా బిగ్ సైజ్ విండోస్ ప్రొవైడ్ చేశారండి. బిగ్ సైజ్ విండోస్ ప్రొవైడ్ చేశారు. యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్ లో అయితే ఈ విధంగా అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ కార్ పార్కింగ్ తో ఈ ఫ్లాట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ sft ఉంటుంది. పద్దెనిమిది వందల sft కార్ పార్కింగ్ తో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి గెస్ట్ రూమ్ అండి. And guest room and plinth area వచ్చేసి fourteen fifty S F T plinth area ఉంటుందండి. అండ్ థర్డ్ బెడ్రూమ్ లో ఈ విధంగా వుడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు స్లైడింగ్ డోర్స్ తో. అండ్ అరవై ఒక్క గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈశాన్యం వైపు అయితే ఈ విధంగా ఒక పెద్ద సిట్ అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఒక బాల్కనీ లాగైతే ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్ డోర్ దగ్గర కూడా సిట్ అవుట్ ఉంటుంది. అండ్ ఇది ఇంకొక బాల్కనీ అండి, వాష్ ఏరియా కాకుండా నివాస స్థలాల మధ్యలోనే ఉంటుంది. బాగా డెవలప్ అవుతున్న ఏరియా అండి. అరవై ఒక్క గజాలంటే త్రిబుల్ బెడ్రూమ్ కి చాలా ఎక్కువ గజాలు ఇస్తున్నారు. అండ్ రేట్ కూడా డెబ్బై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి వుడ్ వర్క్ తో. అండ్ మీకు ఎలిజిబిలిటీ ఉంటే మొత్తం కూడా బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది, దీనిపైన ఇంకొక ఫ్లోర్ కూడా ఉందండి. ఇది ఫోర్త్ ఫ్లోర్ లో అవైలబుల్ గా ఉంది. Thank you, thank you so much.